హలో అండి, Flavours of Godavari channel నుండి అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాలముంజులు చేస్తున్నానండి. ఆహా, నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోయే పాలముంజులండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు పంచదార వేసుకొని ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అది ఫ్రై అయ్యేలోపు వేరే బౌల్లో ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. మూడు సమానంగా కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, కొబ్బరి నోజు అయిపోయింది కదా, దీన్ని ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలండి. ఇది చల్లారేలోపు అదే ప్యాన్లో ముందుగా రెడీ చేసుకున్న పాలు కూడా వేసుకోవాలండి. దీన్ని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మొత్తం అంతా దగ్గర పడే వరకు అలా కలుపుతూ ఉండాలండి. సిమ్లోనే ఉంచాలి స్టవ్. చూడండి, ఇది కూడా బాగా ఉక్కుపోయింది. ఇది కూడా ప్లేట్లో చల్లారి పెట్టుకుందామండి. కొంచెం సేపు చల్లారనిచ్చి కొబ్బరి నోజు చేసుకున్నాం కదా, ముందు దాన్ని ఉండలు చేసుకోవాలండి. వరిపిండిని కూడా ఇలా ఉండలా చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి ఉండని ఇలా పెట్టుకోవాలండి. పెట్టి ఉండలాగా చేయాలి. మొత్తం అంతా అలాగే ఉండలా చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవగానే ముందుగా రెడీ చేసుకున్న వీటిని వేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే ఉంచాలండి, అసలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు. గ్యాస్ సిమ్లో ఉంచుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా, ఎంతో టేస్టీగా ఉండే పాలముంజులు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.